అందరికీ నమస్కారం. నేను అరవింద్. operation sindoor ప్రారంభమైంది ఏ లక్ష్యంతో అంటే, పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణ హోమానికి ఇరవై ఆరు మంది హిందువులను మతం అడిగి హత్య చేసిన ఘటనకు ప్రతిస్పందనగా ఉగ్రవాది శిబిరాలను ధ్వంసం చేయడానికి ఇది మొదలైంది. కానీ ఇప్పుడు ఇది చాలా దూరంగా వెళ్ళిపోయింది. ఎంత దూరం అంటే, ఇది ప్రారంభమైనప్పటి నుంచి మే పది వరకు, అంటే మనం ఊహించలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ప్రపంచంలో పరిణామాలు మారుతున్న తీరు చూస్తే operation sindoor కేవలం భారత్కి పరిమితంగా ఉండదు. ఇది ప్రపంచంలో మారుతున్న శక్తి సమీకరణాల్లో ఒక మలుపు బిందువుగా మారుతోంది. ఇది ఇప్పుడు భారత్ pakistan యుద్ధం మాత్రమే కాదు. pakistan విషయానికి వస్తే ఇప్పుడు భారత్కు ఇది ఒక చిన్న సమస్య మాత్రమే. ఇప్పుడు భారత్ కేవలం pakistan ను పటంలో ఉంచాలా వద్దా అనేది నిర్ణయించాలి. భారత్ నిర్ణయించుకున్న రోజు pakistan బహుశా ఉండకపోవచ్చు. అయితే అసలు యుద్ధం ఎందుకోసం, ఏ లక్ష్యం కోసం? ఈ యుద్ధ సమయంలో మీరు ప్రపంచ సముదాయపు స్పందనను ఒక్కసారి గమనించండి. బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి టోనీ బ్లెయిర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఏడు వరకు పదవిలో ఉన్నారు. ఆయన ఏం చెప్తున్నారు అంటే, భారత్ ఇప్పుడు జీ ట్వంటీలో ఒక ప్రధాన శక్తిగా ఎదిగింది. అలాగే భారతదేశం యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం ఉన్నదా లేదా అనేది ఒక వాస్తవంగా ఇర్రెలెవెంట్గా మారిపోయింది. ఐదు దేశాలకు ఉన్న వేటో శక్తి దృష్టిలో భారత్కు ప్రవేశం ఇవ్వాలన్న ఉద్దేశం లేకపోయినా ఇప్పుడు భారత్ ఆ వ్యవస్థను అప్రసాంగికంగా మార్చివేసింది. భారత సైన్యం, ముఖ్యంగా వాయుసేన, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, అంతరిక్ష సంస్థలు ప్రపంచానికి భారత సామర్థ్యాన్ని చూపించాయి. అయితే ఈ యుద్ధం కేవలం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినది కాదు. ఇది రెండు వేల యాభై దిశగా సాగుతోంది. టోనీ బ్లెయిర్ మరోసారి చెప్పినట్లు రెండు వేల యాభై నాటికి ప్రపంచ శక్తి సమీకరణాల్లో మూడు మహాశక్తులు ఉంటాయి: అమెరికా, చైనా, భారత్. ఆయన ఏ రకంగా ఈ వరుసను ఇచ్చారో స్పష్టంగా చెప్పలేదు, కానీ భారత్ ఇప్పుడు కొత్తగా మహాశక్తిగా అవతరిస్తోంది అని చెప్పారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ దీర్ఘకాలిక లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఆయన రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి దేశంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఉన్నారు. భారత్లో పని జరిగే విధానాన్ని చూస్తే ఇది ఈ ప్రగతిని రెండు వేల ముప్పై నాటికే సాధించగలదని అర్థమవుతుంది. ప్రపంచంలో శక్తిని రెండు విధాలుగా కొలుస్తారు. ఒకటి సైనిక శక్తి. మన శక్తిని ఇప్పుడు ప్రపంచం చూసింది. భారత్కు ఉన్న సైనిక శక్తిని అమెరికా, చైనా వంటి దేశాల ఆధునిక సైనిక పరికరాల కంటే భారతదేశ సామర్థ్యం ఏమిటో ప్రపంచానికి స్పష్టంగా అర్థమైంది. ఎఫ్ సిక్స్టీన్ గురించి కూడా మాట్లాడితే భారతదేశం pakistan మధ్య యుద్ధం జరిగింది. ఆ సమయానికి ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లు కేవలం pakistan దగ్గరే ఉన్నాయి. కానీ మీరు ఎక్కడైనా వాటి ప్రభావాన్ని చూసారా? ఆ ఎఫ్ సిక్స్టీన్లను అమెరికా ఎంతో గర్వంగా చూపిస్తుంది. అది అతి కొద్ది మందికే వాటిని అమ్ముతుంది. pakistan కు ఇచ్చినప్పుడు స్పష్టంగా ఒక షరతు కూడా పెట్టింది, వాటిని కేవలం రక్షణ కోసమే ఉపయోగించాలని, దాడి చేసేందుకు కాదు అని చెప్పింది. ఇది ఈ మాటలు కేవలం పై పైకి అన్న మాటలే అని అందరికీ తెలుసు. సోవియట్ సంఘ్తో యుద్ధం జరుగుతున్న సమయంలో అమెరికా pakistan ను తనతో ఉంచుకోవడానికి ఎలాంటి ఖర్చునైనా సిద్ధంగా ఉండేది. ఇప్పటికీ అమెరికా తన ఆ విధానాన్ని మార్చలేదని కనీస సంకేతాలు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు చూడండి, అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ pakistan కు రుణాన్ని మంజూరు చేసింది. భారతదేశం దీన్ని ఇండైరెక్ట్ టెర్రర్ ఫండింగ్గా పరిగణిస్తోంది. భారత్ స్పష్టంగా చెప్పింది, ఆ డబ్బు ఉగ్రవాద మౌలిక సదుపాయాలు అంటే టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పునర్నిర్మించడానికి వినియోగించబడుతుంది అని. కానీ అమెరికాకు ఇది కనిపించడం లేదా? ప్రపంచం కూడా గమనించటం లేదా? ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డులో కూర్చున్న దేశాలు వారు వారు నిర్ణయం తీసుకున్నప్పుడు pakistan ట్రాక్ రికార్డు ముందు పెట్టుకుంటారు. అయినా వారు pakistan ను బాగుపడదు అని తెలిసినాక కూడా వాళ్ళు ఈ లోన్స్ని శాంక్షన్ చేస్తారు. మరొక విషయం చెప్తాను, pakistan ఒకవేళ మారటానికి ప్రయత్నించినా అమెరికా, చైనా మరియు యూరోప్లోని కొన్ని దేశాలు pakistan ను మారనివ్వవు. ఎందుకంటే భారతదేశపు అభివృద్ధిని క్రమంలో నెమ్మదిగా చేయడానికి pakistan వారికి అవసరం కాబట్టి. pakistan భారతదేశానికి పెద్ద ప్రమాదం కాదు, కానీ ఒక చిన్న ఇరిటెంట్ లాగా పనిచేయగలదు. ప్రతి సమయంలో రెచ్చగొట్టే, చెడగొట్టే విధంగా ఉపయోగపడుతుంది వారికి. అది దాడి చేయలేదు, గెలవలేదు కూడా, భారతదేశానికి పెద్ద నష్టం కలిగించలేదు, కానీ రెచ్చగొట్టేలాగా చేస్తూ ఉంటుంది. దీనికోసమే అమెరికా, చైనా మరియు మరికొన్ని యూరోపియన్ దేశాలు pakistan ను వాడుకుంటాయి.
ఆ దేశాలు ఫుల్గా యూజ్ చేసుకుంటున్నాయి pakistan. అమెరికా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతుందని, అమెరికా pakistan సహాయం ఆపేస్తుంది అని మీకు ఒక భ్రమ ఉంటే అది పూర్తిగా తప్పు. అలా జరగదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మూడు విషయాలు చెప్పారు. నేనే భారత్ pakistan మధ్య ఒప్పందం కుదిర్చాను, నేనే యుద్ధాన్ని ఆపించాను అని ట్రంప్ చెప్పాడు. మళ్ళీ రెండు మూడు రోజుల్లోనే ఆయన ఈ మాటల్ని వెనక్కి తీసుకున్నారు. నేను ఒప్పందం చేయలేదు, కేవలం సహాయపడినానంతే అని అన్నారు. అది కూడా అబద్ధమే. ట్రంప్ చెప్పిన రెండో అబద్ధం వాణిజ్య చర్చల గురించి. భారత విదేశాంగ శాఖ దీనిపై స్పందిస్తూ అలాంటి చర్చే జరగలేదు అని క్లియర్గా చెప్పింది. అయితే వారు అమెరికా అధ్యక్షుడు అబద్ధం అంటున్నారు అని ప్రత్యక్షంగా చెప్పలేకపోయినా సంకేతంగా అదే చెప్పారు. ఇక ఇదంతా ఏకకాలంలో అమెరికా యొక్క ప్రతిష్టను దెబ్బతీసింది. గతంలో ఎప్పుడూ అమెరికా అధ్యక్షుడిని ప్రపంచం ఈ రకంగా ప్రశ్నించనే లేదు. అమెరికా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా డీల్ కుదురుస్తుంది, యుద్ధాలు చేయిస్తుంది, వాటిని ఆపుతుంది కూడా. కానీ చివరికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తను చెప్పిన మాటల నుండి వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇది తొలిసారి జరిగిందేమో అని నేను అనుకుంటున్నాను. ఇక రెండవ విషయం, డొనాల్డ్ ట్రంప్ ఐఎంఎఫ్ ద్వారా pakistan రుణం ఇప్పించాడు. ఇది వారికి తెలుసు pakistan ఆ డబ్బును ఎక్కడ ఖర్చు చేస్తుందో. ఎందుకంటే అమెరికా తన ఆయుధాలు అమ్ముకోవాలి అంటే pakistan రుణం కూడా ఇవ్వాలి. అప్పుడే pakistan ఆయుధాలు కొనుగోలు చేయగలుగుతుంది. ఇక మూడవ విషయం, డొనాల్డ్ ట్రంప్ యాపిల్ కంపెనీ చైర్మన్ను పిలిచి భారతదేశంలో ఐఫోన్ తయారీని ఆపాలి అని చెప్పాడు. యాపిల్ కంపెనీ ఇంతకు ముందు ఫోన్లను పూర్తిగా చైనాలో తయారు చేసేది. తరువాత వారు తయారీని రెండు భాగాలుగా విడగొట్టారు. అమెరికా మార్కెట్ కోసం తయారయ్యే ఫోన్లను భారత్లో తయారవుతాయి. ప్రపంచంలో మిగిలిన దేశాలకు అమ్మే ఫోన్లు మాత్రం చయ చైనాలో తయారవుతాయి. డొనాల్డ్ ట్రంప్ మాత్రం యాపిల్ కంపెనీకి నీవు అమెరికాలోనే ఫోన్లు తయారు చేయాలి అని అని ఆదేశించాడు. కానీ యాపిల్కి తెలిసిన విషయం, అమెరికాలో తయారీ ఖర్చు అత్యంత ఎక్కువ. అప్పుడు అక్కడ తయారైన ఆ ఫోన్ల ధర ఎంత ఎక్కువ ఉంటుంది అంటే అమెరికన్ ప్రజలు కూడా దానిని కొనలేని పరిస్థితిలో ఉంటుంది. ఇక తమ వ్యాపారాన్ని నష్టాల్లో ఎందుకు తీసుకెళ్తారు? అలాంటి తప్పు నిర్ణయం ఎందుకు తీసుకుంటారు? యాపిల్ కంపెనీకి భారతదేశం ఎన్నో రాయితీలు ఇచ్చింది. అదీ కాక తక్కువ కార్మిక ఖర్చు, ఇతర సహాయక విధానాలు కలిసి వస్తాయి యాపిల్ కంపెనీకి. కాబట్టి యాపిల్కి భారతదేశంలో ఉత్పత్తి చేయడం లాభదాయకమే కానీ నష్టం కాదు.
కానీ డొనాల్డ్ ట్రంప్ తన దేశపు కంపెనీ ప్రయోజనాన్ని చూడటం లేదు. ఆయనకు కేవలం భారతదేశానికి లాభం కలుగుతుందనేది మాత్రమే కనిపిస్తోంది. అతను భారతదేశానికి లాభం కావడాన్ని నిరోధించాలనుకుంటున్నాడు. ఇక్కడే డొనాల్డ్ ట్రంప్ తన అసలైన రూపాన్ని చూపించాడు. ఇది అమెరికా కన్సిస్టెంట్ రూపం ఎప్పటి నుంచో మనకు కనిపిస్తూ ఉంది. అమెరికా ఎప్పుడూ భారతదేశం బలోపేతానికి మద్దతు ఇవ్వలేదు. అది సైనిక శక్తిలో అయినా, సాంకేతిక రంగంలో అయినా, ఆర్థికంగా అయినా. ఇక క్లాసిఫైడ్ రహస్య సిఐఏ డాక్యుమెంట్లు బయటపడిన తర్వాత తెలిసింది విక్రమ్ సారాభాయిని హత్య చేయించినది అమెరికా ఏజెన్సీలే అని. అలాగే ప్రముఖ శాస్త్రవేత్త హోమీ భాభా, భారత అణు ప్రాజెక్టు యొక్క తలపెట్టిన వారు, హత్య వెనుక కూడా అమెరికన్ డీప్ స్టేట్ హస్తం ఉందని కూడా తెలుస్తోంది. వీటన్నిటినీ పరిశీలిస్తే అమెరికా భారత్ను అడ్డుకోవడంలో ఎంత దూరం వెళ్తుందో అర్థమవుతోంది మనకు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికా ఏడవ నౌకాదళం సెవెంత్ ఫ్లీట్ భారతదేశాన్ని బెదిరించడానికి తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అమెరికాతో సివిల్ న్యూక్లియర్ డీల్ జరిగినప్పటికీ స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీని భారతదేశానికి ఇప్పటికీ ఇవ్వలేదు. ఈ ఈ డీల్ తర్వాత ఈ టెక్నాలజీ భారతదేశానికి అందుతుందని, కానీ ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలే లేవు. క్రియోజెనిక్ ఇంజన్ విషయంలో అమెరికా భారతదేశాన్ని చాలా కాలం ఆపడానికి ప్రయత్నం కూడా చేసింది. రష్యా ఈ టెక్నాలజీ ఇవ్వడానికి సిద్ధంగా ఉండగా అమెరికా ఆపేసింది, శాంక్షన్స్ కూడా విధించింది. దాంతో భారతదేశానికి రెండు దశాబ్దాలుగా సమయం పట్టింది. కానీ చివరకు స్వయంగా భారతదేశం క్రయోజెనిక్ ఇంజన్ని అభివృద్ధి చేసింది. అమెరికా ఆలస్యం చేసింది, కానీ భారతదేశాన్ని ఆపలేకపోయింది. ఈరోజు భారతదేశం అభివృద్ధి చేసిన ఫోర్ లేయర్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్కి ప్రపంచంలోనే మనకు ప్రత్యర్థి లేడు. ఇది కేవలం మాటల్లో కాదు, యుద్ధ సమయంలో మనము చేసి చూపించాం కూడా. ఇది చైనాకు ఒక పెద్ద సమస్యగా మారింది. ప్రపంచానికి చైనా తన ముఖం చూపించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతోంది. చైనాకు ఇది చాలా అవమానకరంగా అనిపిస్తోంది. ఎందుకంటే వారి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, ఫైటర్ జెట్లు ఏ విధంగా ప్రభావం చూపలేకపోయాయి, కనీసం ఒక లక్ష్యాన్ని కూడా ఛేదించలేకపోయాయి. మా మా టెక్నాలజీ ప్రపంచంలోనే అత్యుత్తమైందని, మా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, మా ఫైటర్ జెట్లు, మా మిసైళ్లు అత్యంత శక్తివంతమైనవి అని, కానీ చివరకు అవి శక్తిహీనమైపోయాయి, పనికిరాని వస్తువులుగా మారిపోయాయి. చైనా ఉత్పత్తుల నాణ్యత గురించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనుమానాలు ఇప్పుడు నిజమని అనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా భారతదేశంలో ప్రజలు ఎప్పటి నుంచో అనుమానం వ్యక్తం చేస్తున్నారో అది నిజమైందని operation sindoor ద్వారా స్పష్టమైపోయింది. భారతదేశ రక్షణ వ్యవస్థ, భారత ఆయుధాల నాణ్యత, భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇవన్నీ ప్రపంచం చూడగలిగింది.
అయితే ఇంకా భారతదేశం చూపించని ఎన్నో సామర్థ్యాలు ఉన్నాయి. pakistan కొన్ని బ్రహ్మోస్ క్షిపణులతోనే పని పూర్తయిపోయింది. రాఫెల్ యుద్ధ విమానాలను పెద్ద స్థాయిలో ఉపయోగించాల్సిన అవసరం కూడా రాలేదు. ఎస్ ఫోర్ సిస్టమ్ను కూడా పెద్దగా వినియోగించాల్సిన అవసరం రాలేదు. ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా మేరకు పూర్తిగా అదే పనిచేసింది. ఇప్పుడు మనం రష్యాతో కలిసి ఎస్ ఫైవ్ హండ్రెడ్ తయారీకి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు భారత్ తన రక్షణ బడ్జెట్ యాభై వేల కోట్ల వరకు పెంచింది. ఈ బడ్జెట్ పెంపుతో రీసెర్చ్ ప్రాజెక్టులపై ఖర్చు పెట్టనుంది. భారతదేశం ప్రపంచానికి తన శక్తిని చూపించింది. రెండు వేల యాభైకి ముందే భారతదేశం ప్రపంచపు మూడవ అతిపెద్ద శక్తిగా మారనుంది అని, మొదటి స్థానంలో లేదా రెండవ స్థానంలో ఉంటుందా అనేది ఆ కాలంలో నిర్ణయం అవుతుంది. కానీ మూడు మహాశక్తుల్లో ఏదో ఒక స్థానం ఖచ్చితమని చెప్పవచ్చు. అందుకే ప్రపంచంలోని కొన్ని శక్తులు అమెరికా, చైనా, భారతదేశం ఆ స్థాయికి చేరుకోకుండా అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. pakistan గురించి నేను సీరియస్గా పట్టించుకోను, కానీ అది కేవలం ఒక బొమ్మ మాత్రంగా ఉపయోగపడుతుంది. అమెరికా, చైనా, యూరోప్ దేశాల శక్తుల చేతుల్లో ఉన్న ఒక పావు లాంటిది. వాళ్ళు ఎలా తిప్పితే అలా తిరుగుతోంది. వారికి డబ్బు కావాలి, డబ్బు ఇస్తే ఏదైనా చేసేందుకు సిద్ధంగా ఉంటుంది pakistan. ఇక pakistan చివరికి తనను తానే అమ్ముకుంటుంది. తన రాజ్య భాగాలను ముక్కలు ముక్కలుగా విక్రయిస్తుంది కూడా. ఈ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. అది ఆగదు, ఇది జరగాల్సిందే. కేవలం ఎంత సమయం పడుతుందో అనేదే ప్రశ్న ఇక్కడ. operation sindoor విషయంలో కొంతమంది భారతీయులు అసంతృప్తిగా ఉన్నారు. ఇది చాలా త్వరగా ముగిసిందని, కొంతమంది అప్పుడే పిఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తీసుకోవాల్సిందని అంటున్నారు. కానీ ప్రస్తుతం అది భారత లక్ష్యం కాదు. ఒకప్పుడు ఇది చాలా పెద్దయిన సమస్యగా కనిపించేది మనకు. కానీ ఇప్పుడు పిఏ ఒక చిన్న సమస్య మాత్రమే. ఎప్పుడైతే పిఓకే కోసం భారత్ కైవసం చేసుకోవాలని నిర్ణయిస్తే అది కేవలం డెబ్బై రెండు నుంచి తొంభై ఆరు గంటల సమయం పడుతుంది. దానికన్నా ఎక్కువేం పట్టదు. దానిని తీసుకోవడానికి మనం ఏం చేయాలో మనకు బాగా తెలుసు. ఒకవేళ ఈ యుద్ధం దీర్ఘకాలంగా సాగితే ప్రపంచ దేశాలు భారత్కు వ్యతిరేకంగా నిలబడతాయి. ఇందులో చైనా ప్రధాన పాత్ర కూడా పోషిస్తోంది. చైనా తన ఆయుధాల దారుణ వైఫల్యం తట్టుకోలేకపోయింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. భారతదేశం ఎలా నష్టపోయింది అనే నకిలీ కథనాలు ప్రచురింపజేస్తోంది.
కానీ ఈ కథనాలు ఒకదాని తర్వాత ఒకటి ఫ్యాక్ట్ చెక్లో తప్పులుగా తేలుతున్నాయి. pakistan ఉప ప్రధానమంత్రి బ్రిటిష్ పత్రికలో వచ్చిన తప్పుడు వార్తను ఉటంకిస్తూ pakistan ఎయిర్ ఫోర్స్కు ప్రపంచంలోనే సమానం లేదు అని అన్నాడు. కానీ తమ స్వదేశ పత్రిక డాన్ ఆ వార్తని అసత్యంగా ప్రకటించింది. అది ఏఐ ద్వారా తయారు చేసిన నకిలీ వార్తగా నిరూపితమైంది. ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని చైనా కూడా చేస్తోంది. తన గుప్త శక్తుల ద్వారా ప్రపంచం నలుమూలలా భారత్ విజయం నిజమని చూపించకుండా దాచిపెట్టాలని చూస్తోంది. చైనా ఆయుధాల నాణ్యత బాగా రుజువైందని అపారంగా చూపించే ప్రయత్నం చేస్తోంది చైనా. కానీ వాస్తవానికి చైనా డిఫెన్స్ ప్రోడక్ట్స్ పరిశ్రమపై భారీ ముప్పు నెలకొంది. అమెరికాకు ఇది పెద్ద ముప్పు కాకపోయినా ఒక హెచ్చరిక లాంటిది. అమెరికా హేతుబద్ధంగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది ఇప్పుడు. భారతదేశం ఎప్పుడూ అమెరికా పైన పూర్తిగా ఆధారపడలేదు. అందుకే ఎఫ్ సిక్స్టీన్ని కూడా కొనలేదు. చివరికి ఎఫ్ ఎయిటీన్ ప్రపోజల్ కూడా వచ్చింది. కానీ దాన్ని కూడా భారతదేశం తిరస్కరించింది. భారత్ రష్యా కంటే ఫ్రాన్స్ను ఎంచుకుంది. రాఫెల్ విమానాల కొనుగోలు నిర్ణయం మోదీ ప్రభుత్వం తీసుకున్నది. రాఫెల్ విమానాల కొనుగోలు నిర్ణయం మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎంత సరైందో ఇప్పుడు స్పష్టమైంది. ఆ సమయంలో మోదీపై ఎంతో దూషణలు వచ్చాయో గుర్తు చేసుకోండి ఒకసారి. చౌకీదార్ చోర్ హై అంటూ కాంగ్రెస్, రాహుల్ గాంధీ నినాదాలు పెట్టించేవారు. అయినా మోదీ తగ్గలేదు. మోదీకి ఉన్న సహనమే ఆయన శక్తి. రాష్ట్రప్రథం అనే ధ్యేయంతో మోదీని దారి తప్పకుండా చేసింది. ఆ విమర్శలు, దాడులు ఆయన్ని ప్రభావితం చేయలేకపోయాయి. గత పది పదకొండు ఏళ్లలో భారత రక్షణ పరిశోధన, ఉత్పత్తి సాధించిన పురోగతి అసాధారణం. ఈ పురోగతిని యుద్ధ పరిస్థితుల్లో నిరూపించాం కూడా మనం. ఇది కేవలం కాగితాలపై కాకుండా నిజంగా కూడా చేసి చూపించాం. అయితే చైనా భారత్ను దక్షిణ ఆసియాలోనే ఇరుక్కుపోయేలా చూడాలని కోరుకుంటోంది. ప్రపంచ వేదికపై భారత శక్తిని పెంచుకోకుండా అడ్డుకోవాలని కూడా చూస్తోంది. అయితే ఇప్పుడు అమెరికాకు చైనాతో పాటు భారత్ నుంచి ముప్పు కనిపించడం మొదలైంది. అమెరికా థింక్ ట్యాంక్స్ ఎన్నో ఏళ్లుగా హెచ్చరిస్తూ ఉన్నాయి. చైనాను ప్రోత్సహించి చివరికి ముప్పుగా మారింది. భారత్ను కూడా నియంత్రించకపోతే అదే పరిస్థితి వస్తుంది అని ఇప్పుడు అమెరికాకు ఈ ముప్పు స్పష్టంగా అనిపిస్తోంది. ఇక భారత్పై అమెరికా ప్రభావం తగ్గిపోతోంది. భారత్ ఇప్పుడు ఏ ఒత్తిడికి లోను కావడం లేదు. భారతదేశం తన దారిలో ముందుకు సాగుతోంది. అమెరికా సహకరించకపోయినా భారత్ తన ప్రయాణం ఆపదు.
ప్రపంచమంతా ఇదే విషయం గమనిస్తోంది. టోనీ బ్లెయిర్ చెప్పిన మాటలు నిజం. ప్రపంచం ఎప్పుడు భారతదేశం లేకుండా ముందుకు వెళ్ళలేరు. ప్రపంచ స్థాయిలో ఏ నిర్ణయం తీసుకున్నా భారత్ కీలక పాత్ర వహిస్తోంది అని. ప్రధాని మోడీకి ప్రపంచ వేదికపై స్థానం బలపడుతోంది. ఆయన ప్రతిష్ట మరింత పెరుగుతోంది. ఇవి అన్ని సంకేతాలు ఒకే దిశగా చూపిస్తున్నాయి. భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి పదంలో సాగుతోంది. ప్రపంచంలో తన స్థానం, ప్రాముఖ్యత పెరుగుతున్నాయి. ఆర్థికంగా, సైనికంగా భారతదేశం శక్తి రోజు రోజుకు పెరుగుతూ పోతోంది. అయితే ఈ నాలుగు రోజుల యుద్ధం ఫలితం కేవలం pakistan ఎయిర్ బేస్ను ధ్వంసం చేయడం మాత్రమే కాదు, ఉగ్రవాద కేంద్రాలను నాశనం చేయడము ఇవన్నీ చిన్న విజయాలే. నిజమైన విజయం ఏమిటంటే ప్రపంచంలో భారత రక్షణ పరిశ్రమ గర్వంగా మారుమోగిపోతోంది. ప్రపంచంలోని చిన్న మరియు మధ్య స్థాయిలోని దేశాలు భారత్ నుండి ఆయుధాలు కొనాలనే ఆసక్తితో చూస్తున్నాయి. భారత రక్షణ పరిశ్రమ బహుళ రెట్లు వేగంగా అభివృద్ధి చెందనుంది. భవిష్యత్తులో డిమాండ్ ఎంత ఎక్కువ ఉండేలా అనిపిస్తుంది అంటే సరఫరా చేయడానికి కూడా సమయం పట్టేలా అనిపిస్తుంది. దానికోసం భారతదేశం ముందుగానే సిద్ధమవుతోంది. ఉత్తరప్రదేశ్ డిఫెన్స్ కారిడార్ ఏర్పాటు చేయడం ఈ లక్ష్యంలోనే జరిగింది. బ్రహ్మోస్ క్షిపణుల అభివృద్ధి చేసిన వర్షన్ ఉత్పత్తి లక్నోలో ప్రారంభమైంది. భారతదేశం ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో ఇది చూపిస్తోంది మనకు. ఇది చైనా, అమెరికా దేశాలకు ఆందోళన కూడా కలిగిస్తోంది. ఈ రెండు కలిసి భారత్ అభివృద్ధిని అడ్డుకట్ట వేయాలని కూడా చూస్తున్నాయి. కానీ భారత్ ఎంత ధైర్యంగా, నిర్భయంగా ముందుకు వెళ్తున్నదో చూస్తే ఇది చైనా, అమెరికాలకు సాధ్యం కాదు అని కూడా అనిపిస్తోంది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిద్దాం. మరో ఎపిసోడ్లో మళ్ళీ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వందే మాతరం, భారత్ మాతాకి జై, జై హింద్. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.